పాత్రికేయ మిత్రులకి, మీడియా ప్రతినిధులకి, ప్రేక్షక దేవుళ్ళకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఓదెల మల్లన్న కరుణ కృపా కటాక్షలతో మా సినిమా ఓదెల టూ ఒక అద్భుతమైన ఘన విజయం సాధించింది. దానికి మీరందరి ప్రోత్సాహం, ఉత్సాహం మాకెంతో సంతోషం కలిగించింది. మా తమ్ముడు గగన్ చెప్పినట్టుగా దీన్ని ఓటీటీలో చూడాలని అనుకోవద్దు. మీరు ఎక్కడ చూసినా మా మధు గారి డబ్బులు వస్తాయి, కానీ థియేటర్లో చూస్తేనే మీకు గొప్ప అనుభూతి కలుగుతుంది. విజువల్ వండర్, సౌందరరాజన్ గారి విజువల్ వండర్ చూడాలి అంటే ఓదెల టూ థియేటర్లోనే చూడాలి. అట్లాగే దుష్టత్వానికి దురుసు ఎక్కువ, దైవశక్తికి సహనం ఎక్కువ, అది ఈ సినిమాలో పూర్తిగా కనిపిస్తుంది. చివరి లాస్ట్ ట్వంటీ మినిట్స్ మా సోదరుడు వశిష్ఠ ఎన్ సింహ రెచ్చిపోయాడు. ఆయన బోత్ ఆవిడ కూడా, తమన్నా కూడా, ఇద్దరు కూడా they have excelled at the extreme level అండి. Last twenty minutes goose bump సీన్సే చెప్పాలి. అట్లాగే విజువల్ వండర్గా ఉంటుంది. ముఖ్యంగా ఈ సినిమాలో సంపత్ నంది గారి గురించి పొగడటం కాదు, కానీ శివుడి యొక్క శక్తిని, నమశివాయ అర్థాన్ని, శివ శక్తిని, పంచాక్షరాల యొక్క గొప్పతనాన్ని చాలా గొప్పగా ఏ సినిమాలో నేను ఇంతవరకు వినలేదు. నేను చాలా ఓపెన్గా చెబుతున్నా, నమశివాయకి ఇంత అర్థం ఉందా అనే విషయం సినిమా చూసి వెళ్ళిన తర్వాత నేను సెర్చ్కి వెళ్ళాను సార్. సెర్చ్లో చూసా నమశివాయకి మీనింగ్ మీరు చెప్పిన తర్వాత. అంటే ఇప్పటివరకు నమశివాయని కొన్ని వందల సార్లు ఉంటాము, కానీ దానికి ఇంత పవర్ఫుల్ మీనింగ్ ఉందనే విషయం తెలియదు. అలాంటి ఎన్నో విషయాల్ని సంపత్ నంది గారు పరిశోధించి పరిశీలించి చాలా ప్రస్ఫుటంగా చాలా గొప్పగా చిత్రంలో కావాల్సినంతగా వాడారు. మీరు అన్నీ తెలుసుకోవాలి, మన దేవుడి యొక్క గొప్పతనం తెలుసుకోవాలి, ద మన దైవశక్తిని తెలుసుకోవాలి అంటే ఈ సినిమా తప్పకుండా చూడండి. అట్లాగే వశిష్ఠ సింహ చాలా అద్భుతంగా ఆ తిరుపతి పాత్రని ఎంతో శ్రమకోర్చి ఎంతో శ్రమకోర్చి ఊరిని నటించడం నటించడం కాదు, చాలా ఫిజికల్ స్ట్రెయిన్ ఉంది సినిమాలో ఆయనకి, చాలా గొప్పగా. అట్లాగే ఆయన ఎంత గొప్పగా యాక్ట్ చేశాడో ఆయన గొంతు అంతకంటే గొప్పగా రాణించింది. ఈ సినిమా తప్పకుండా మీరు థియేటర్లో చూడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అట్లాగే ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన దర్శకుడు అశోక్ తేజ గారికి, నిర్మాత మధు గారికి, నాకు ఒక అండదండలుగా ఉన్న సంపత్ నంది గారికి, అట్లా నాతోటి యాక్ట్ చేసిన నా సోదరు సోదరి మండలం నేను సోదరులకి, అట్లాగే మా సహనటీమణులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. Thank you very much.